హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్లౌజ్ స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. మెథడ్లో బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అవగానే నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఇలా ఎందుకు కట్ చేస్తామో తెలుసా ఫ్రెండ్స్? బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు. అందువల్ల ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తర్వాత హ్యాండ్స్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తాం. ఫ్రంట్ జాయింట్ వేసుకున్నా కనిపించదు కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలి. ఎందుకంటే బయటికి కనిపిస్తూ ఉంటాయి కదా. క్రింది వైపున 4 లేయర్స్ నీట్గా ఉండేలా ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని కదా మనం ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు కోసం క్రింది వైపున నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను, లేదా పైపింగ్ కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ హ్యాండ్ పొడవు 6.75 ఇంచెస్. ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ పొడవును తీసుకోవాలి. క్రింది వైపున ఓపెన్స్ ఉంది కదా, అక్కడ హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి హ్యాండ్ని పర్ఫెక్ట్గా కట్ చేసి కరువుని లోతుని ఎలా మార్కింగ్ చేయాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లింక్ ఎండ్ స్క్రీన్లో లేదా ఐకార్డ్స్లో ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చంక దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అంటే ఇలా 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పై వైపున అంటే మనకి armhole లూజ్ ఎంత ఉందో ఒక పావు ఇంచు తగ్గించాలి మన మెథడ్లో. ఇలా పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్కి మనం కర్వుని డ్రా చేస్తాం కదా, ఈ కర్వుకి సాగే గుణం ఉంటుంది. హ్యాండ్స్ని మనం యాడ్ చేసేటప్పుడు ఈ కర్వ్ షేప్కి సాగే నేచర్ ఉండడం వలన మనకి ఈ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. అందువల్ల పావు ఇంచు తగ్గించేసి మనకి armhole లూజ్ ఎంత వస్తుందో వచ్చిన మార్కింగ్కి ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ 2 మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ 2 వచ్చేసి బాడీ ఫిట్టింగ్ పాయింట్స్. నెక్స్ట్ 2 ఉన్నవి ఖర్చు కోసం మార్కింగ్స్ అన్నమాట. నెక్స్ట్ ఇలా క్రింది వైపున ఇలా కొంచెం డౌన్ చేస్తూ ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కొంచెం కర్వ్ అనేది కరెక్ట్గా రావాలి, స్లోప్ అనేది. అలాగే ఈ shoulder దగ్గర ఇలా నీట్గా రౌండ్ షేప్ రావాలి. అప్పుడే ఇక్కడ ఈ shoulder దగ్గర తగిన క్లాత్ అనేది వస్తుంది, చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా నీట్గా ఉంటుంది. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలి. ఈ కర్వ్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా నీట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మామూలుగా మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, హ్యాండ్ దగ్గర పట్టినట్టుగా ఉంటుంది, టైట్గా లాగినట్టుగా ఉంటుంది, లేదా లూజ్గా ఉంటుంది అని మీరు హ్యాండ్ కర్వ్ని కానీ అలాగే లోతుని కానీ కరెక్ట్గా మార్క్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ లోతుని చాలా పర్ఫెక్ట్గా ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ అయినా చేసుకోండి, లేదా కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఈ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నేను 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా, నెక్స్ట్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి క్రింది వైపున 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను కదా, అక్కడికి టచ్ అయ్యేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని కరెక్ట్గా ఎలా డ్రా చేసుకోవాలి చిన్న చిన్న టిప్స్తో చాలా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా ఎలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి అనేది కూడా వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని చాలా ఈజీగా మనం లోతుని డ్రా చేసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి మెజర్మెంట్స్ కానీ ఎటువంటివి లేదనమాట. చాలా ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్కి లోతుని మార్క్ చేసుకున్న తర్వాత చూసారా, లోతుని కట్ చేశాక ఈ షేప్ అనేది నీట్గా ఎలా రావాలి, మిడిల్లో హాఫ్ ఇంచ్ రావాలి, పై వైపున క్రింది వైపున ఇలా సన్నగా రావాలి. అప్పుడే మనం హ్యాండ్కి కరెక్ట్గా లోతుని మార్క్ చేసాము అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్లో క్రింది వైపున హ్యాండ్కి సపరేట్ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ నాకు నచ్చలేదని చెప్పాను కదా ఫ్రెండ్స్, అందువల్ల ఆ డిజైన్ తీసేసి కట్ చేస్తే క్లాత్ సరిపోతుందా లేదా చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని అయితే ప్లెయిన్గా కట్ చేశాను. ఈ హ్యాండ్స్కి క్రింది వైపున చిన్న డిజైన్ వచ్చింది, అంటే కట్ వర్క్ లాగా. ఆ డిజైన్ని ప్లేస్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఇదే వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకొని ఒరిజినల్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ కూడా ఒక్క సైడ్ జాయింట్ అయితే వస్తుంది. ఇలా జాయింట్ని కూడా లైనింగ్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను. కటింగ్లో నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకోవడం మీకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే మీరు లైన్ని డ్రా చేసుకోండి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి. ఇలా డ్రా చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే క్రింది వైపున మనం కటింగ్లో ఎంత ఖర్చునిస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఎక్కువ తక్కువ లేకుండా రెండు హ్యాండ్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి. ఒకవేళ మీరు స్టిచ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ క్రింది వైపున ఖర్చు కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చిందంటే ఇంకొక స్టిచ్ వేసుకొని కరెక్ట్గా ఖర్చు వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కొంచెం సిల్కీగా ఉంది, అందువల్ల ఇలా పక్కకి ప్లేస్ చేసి ఇలా నెయిల్తో రబ్ చేసి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్కి టర్న్ అవ్వాలి కాబట్టి నీట్గా రావాలి కదా, అందువల్ల ఈ లైనింగ్ క్లాత్ చివరికి ఇలా స్టిచ్ వేయడం వలన ఈ లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ క్లాత్ కొంచెం సిల్కీగా ఉంది, అందువల్ల ఇలా స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ పై వైపున ఇంకొక స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. క్రింది వైపున కట్ వర్క్ స్టైల్లో కొంచెం బార్డర్ డిజైన్ అయితే ఉంది. ఆ డిజైన్ని ఎలా ప్లేస్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మనకి లోతు తీసిన సైడు ఎదురెదురుగా రావాలి, అంటే రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా రావాలి కదా. అలా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఇలా కరెక్ట్గా లోతు తీసిన సైడు పక్క పక్కనే రావాలన్నమాట. మనం ఒక హ్యాండ్ స్టిచ్ చేసి రెండో హ్యాండ్ని స్టిచ్ చేసేటప్పుడు బిగినర్స్కి ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున రెడ్ కలర్తో బార్డర్ ఉంది. ఆ బార్డర్ని నేను ఫస్ట్ ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. కరెక్ట్గా సెంటర్లోకి రావాలి కదా, సెంటర్ని ప్లేస్ చేశాను. అలాగే బార్డర్కి కూడా కరెక్ట్గా సెంటర్కి ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. కరెక్ట్గా మనకి హ్యాండ్ అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ సెంటర్కి ఈ డిజైన్ వచ్చేలా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటున్నాను. ఈ కట్ వర్క్ పైకి వస్తే ఎలా ఉంటుంది, అలాగే క్రింది వైపుకి ప్లేస్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చెక్ చేస్తున్నాను. క్రింది వైపుకి ప్లేస్ చేస్తే గ్రీన్ కలర్ కనిపిస్తూ ఉంది. అలానే కొంచెం క్రిందికి ఇలా ప్లేస్ చేస్తే నాకేమో అంత అనిపించలేదు ఫ్రెండ్స్. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ అయితే వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. కరెక్ట్గా సెంటర్లోకి రావాలి, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ ఈ డిజైన్ అనేది మిడిల్లోకి రావాలి. లేస్కి క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. అలాగే రెండు చివర్లకు కూడా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఖర్చు కనిపించకూడదు కదా, అందువల్ల కరెక్ట్గా క్రింది వైపున ఈ గ్రీన్ కలర్ క్లాత్ చివరికి, అలాగే ఈ లేస్ క్రింది వైపున చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకొని పై వైపున కట్ వర్క్ షేప్ ఉంది కదా, ఈ స్కాలప్ డిజైన్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని ఈ లేస్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పై వైపున కట్ వర్క్ షేప్ ఉంది కదా, షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా హ్యాండ్కి ఈ లేస్ అయితే స్టిక్ అయిపోతుంది. ఇక్కడ లేస్ని స్టిచ్ వేసేటప్పుడు గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా హ్యాండ్స్కి ఈ లేస్ని అయితే డిజైన్ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా లేస్ని డిజైన్ చేసుకోవాలి. Hands cutting and stitching complete అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.